అందరికీ నమస్కారం. ఇంజనీర్లకు, ముఖ్యంగా అనుభవం ఉన్నవాళ్లకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. NHIDCL అంటే National Highways and Infrastructure Development Corporation Limited 2025 కోసం ఒక భారీ రిక్రూట్మెంట్ ప్రకటించింది. సో ఈ అవకాశానికి సంబంధించిన పూర్తి వివరాలేంటో ఓ 5 నిమిషాల్లో క్విక్గా చూసేద్దాం. పదండి, ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ NHIDCL ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన భారత ప్రభుత్వ రోడ్ రవాణా, రహదారుల మంత్రిత్వ శాఖ కింద పనిచేసే ఒక చాలా కీలకమైన సంస్థ. ముఖ్యంగా మన దేశంలో వ్యూహాత్మకంగా కొన్ని ప్రాంతాలున్నాయి కదా, అంటే ఈశాన్య రాష్ట్రాలు, అండమాన్ నికోబార్, ఉత్తరాఖండ్, జమ్మూ అండ్ కశ్మీర్, ఇలాంటి చోట్ల రోడ్లు, బ్రిడ్జుల లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులను వీళ్లే చూసుకుంటారు. ఇప్పుడు వీళ్లు అనుభవమున్న టెక్నికల్ ప్రొఫెషనల్స్ కోసం అధికారికంగా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. సరే, మరి ఇంతకీ అవకాశమేంటి? ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి? ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. మొత్తం 48, అవును, 48 సీనియర్ ఇంజనీరింగ్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇది చిన్న నంబర్ కాదు. దేశంలో కీలకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల కోసం ఇంతమంది నిపుణుల్ని తీసుకోవడం నిజంగా పెద్ద విషయమే.
ఈ 48 పోస్టుల్ని నాలుగు వేర్వేరు కేటగిరీలుగా విభజించారు. చూద్దాం. సీనియర్ మేనేజర్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ఏకంగా 21. ఆ తర్వాత డిప్యూటీ జనరల్ మేనేజర్ అంటే డీజీఎం, అవి 15 ఉన్నాయి. జనరల్ మేనేజర్ అంటే జీఎం 7 పోస్టులు. ఇంకా సీనియర్ జనరల్ మేనేజర్ 5 పోస్టులున్నాయి. ఇక జీతాల విషయానికొస్తే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. చూడండి, ఇది కెరియర్ గ్రోత్కి ఒక మంచి అవకాశమనే చెప్పాలి.
ఓకే, పోస్టులు బావున్నాయి, జీతాలు కూడా బావున్నాయి. మరి వీటికి ఎవరు అర్హులు? కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. అన్ని పోస్టులకు కామన్గా ఉండాల్సిన మొదటి అర్హత ఏంటంటే సివిల్ ఇంజనీరింగ్లో డిగ్రీ. అది కూడా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుంచి చేసి ఉండాలి. ఇది మస్ట్. డిగ్రీ ఒక్కటే సరిపోదు, ఎక్స్పీరియన్స్ కూడా చాలా ముఖ్యం. ఒక్కో పోస్ట్కు ఒక్కో లెవెల్ ఎక్స్పీరియన్స్ అడిగారు. చూడండి, ఇది ఒక కెరియర్ నిచ్చెన లాంటిది. సీనియర్ మేనేజర్ పోస్ట్కి కనీసం 6 ఏళ్ల అనుభవం కావాలి. ఆ తర్వాత డీజీఎంకి 9 ఏళ్లు, జీఎంకి 13 ఏళ్లు, ఇంకా సీనియర్ జీఎంకి అయితే ఏకంగా 16 ఏళ్ల అనుభవం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్లో ఉండాలి.
ఇక వయస్సు విషయానికొస్తే అప్లికేషన్ చివరి తేదీ నాటికి ఏజ్ లిమిట్స్ ఇలా ఉన్నాయి. సీనియర్ మేనేజర్కి 38 ఏళ్లు, డీజీఎంకి 41, జీఎంకి 44, ఇంకా సీనియర్ జీఎంకి 48 ఏళ్లు మించకూడదు. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇంకా ఇతర రిజర్వ్డ్ కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం, అప్లై చేసేవాళ్లు ఖచ్చితంగా భారత పౌరులు లేదా నేపాల్, భూటాన్ దేశస్థులై ఉండాలి.
అన్నీ ఓకే. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అప్లై చేసిన తర్వాత ఫైనల్గా జాబ్ ఎలా ఇస్తారు? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. సెలక్షన్ ప్రాసెస్లో మొత్తం రెండు స్టేజులు ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ ఒక ఎలిజిబిలిటీ టెస్ట్. ఇది ఒక మల్టిపుల్ చాయిస్ టెస్ట్ అన్నమాట. ఇందులో general knowledge, analytical skills, aptitude, logical reasoning లాంటివి టెస్ట్ చేస్తారు. ఇందులో క్వాలిఫై అయితేనే నెక్స్ట్ స్టేజ్కి వెళ్తారు. అదే స్టేజ్ 2. ఈ స్టేజ్ 2లో మళ్ళీ ఒక రాత పరీక్ష, ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ రాత పరీక్ష పూర్తిగా సివిల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ పైనే ఉంటుంది. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఎవరైతే ఆల్రెడీ NHIDCLలో కనీసం 5 ఏళ్లు పనిచేసి ఉంటారో వాళ్లకొక స్పెషల్ అడ్వాంటేజ్ ఉంది. వాళ్ళు స్టేజ్ 1 ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా స్టేజ్ 2కి, అంటే రాత పరీక్ష ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు. ఇది నిజంగా వాళ్లకొక పెద్ద ప్లస్ పాయింట్. రైట్, ఇవన్నీ విన్నాక ఇప్పుడు అసలు విషయానికొద్దాం. చాలామంది ఎదురుచూసేది దీనికోసమే. ఎలా అప్లై చేయాలి, ముఖ్యంగా చివరి తేదీ ఎప్పుడు, ఈ వివరాలు చూద్దాం. ఈ డేట్స్ చాలా ముఖ్యం, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్లు డిసెంబర్ 15, 2025 ఉదయం 10 గంటలకు ఓపెన్ అవుతాయి. ఇక క్లోజ్ అయ్యేది జనవరి 13, 2026 సాయంత్రం 5 గంటలకు. అంటే దాదాపు నెల రోజులు టైముంది, కానీ చివరి నిమిషం వరకు వెయిట్ చేయొద్దు. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, అంతా ఆన్లైన్లోనే. ముందుగా NHIDCL official వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ కెరియర్ సెక్షన్లో కరెంట్ వేకెన్సీస్ 2025 అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. తర్వాత మీ ఈమెయిల్, మొబైల్ నంబర్తో రిజిస్టర్ అవ్వాలి. ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేసి, అప్లికేషన్ ఫామ్ నింపేసి సబ్మిట్ చేయడమే. ఫైనల్గా సబ్మిట్ చేసిన అప్లికేషన్ను ప్రింట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మరి మన దేశ భవిష్యత్తుకు పునాదులు వేసే ఈ గొప్ప నిర్మాణంలో పాలుపంచుకోటానికి సిద్ధంగా ఉన్నారా?
ఇంకా పూర్తి వివరాలు కావాలన్నా, అప్లై చేయాలన్నా వాళ్ల అఫీషియల్ వెబ్సైట్ www.nhidcl.comకి వెళ్ళండి. అర్హత, అనుభవం ఉన్నవాళ్లకు ఇది కెరీర్లో ఒక పెద్ద బూస్ట్ ఇచ్చే అవకాశం. అందరికీ ఆల్ the best.